టాలీవుడ్ మోస్ట్ ట్రెండింగ్ జంట నరేష్, పవిత్ర లోకేష్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మళ్ళీ పెళ్లి సినిమాతో రెండు తెలుగు రాష్ట్రాల్లో అలజడి సృష్టించారు. ఈ సినిమా ఫలితం గురించి పక్కన పెడితే వారిద్దరికీ మాత్రం మంచి క్రేజ్ తెచ్చిపెట్టింది. ప్రస్తుతం ఈ జంట మరోసారి వైరల్గా మారారు. తాజాగా ఓ సినిమా ఈవెంట్లో నరేష్, పవిత్ర లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవిత్ర లోకేష్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. 10 మందిలో ఉండే ఎనర్జీ నరేష్ ఒకడిలో ఉంటుందని చెప్పారు. ఆయన ఎనర్జీని ఎవరూ మ్యాచ్ చేయలేరు, తట్టుకోలేరు అని అన్నారు పవిత్ర. ఆయనతో నేను పోటీ పడలేను, అలసిపోయిన నేను చాలాసార్లు ఇక చాలు అంటాను, కానీ ఆయన అలసిపోడు అని పవిత్ర లోకేష్ చెప్పారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మరోవైపు నరేష్ కూడా పవిత్ర లోకేష్పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నా జీవితంలోకి పవిత్ర వచ్చాక లైఫ్ పూర్తిగా మారిపోయింది. నా జీవితం అనే టైటానిక్ షిప్ ఒడ్డుకి చేరినట్లు అనిపిస్తుంది. చాలా రిలీఫ్గా అనిపించింది. అర్థం చేసుకునే భాగస్వామి ఉంటే ఎంత ఇబ్బందికరమైన జీవితమైనా సాఫీగా సాగించవచ్చు. అలాగే పవిత్ర వచ్చాక నా పరిస్థితి మొత్తం మారిపోయింది అంటూ నరేష్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.